మీకు తెలుసా, భారతదేశంలోని కొన్ని శక్తివంతమైన రాజ్యాలను ఒకప్పుడు గిరిజన రాజులు పరిపాలించారు. ఒక గిరిజన రాణి మొఘల్ చక్రవర్తి అక్బర్తో యుద్ధం చేసినట్లు మీకు చెప్పినా మీరు నమ్మగలరా? భారతదేశ గిరిజన తెగలకు తమ సొంత భాషలు, సాంప్రదాయాలు, ఇంకా ప్రత్యేక దేవుళ్ళు ఎందుకున్నారో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చరిత్రలో కనుమరుగైన వారు, కానీ ధైర్యంలో ఓడిపోలేని వారు. భారతదేశ గిరిజన పాలకుల అజ్ఞాత గాథలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఒక గిరిజన తెగ వీరులు నదీ తీరంలో మొఘల్ సైన్యాన్ని ఓడించిందని ఊహించుకోండి. అసాధ్యంగా అనిపించింది కదూ? కానీ అహోం గిరిజనులు మొఘళ్ళని ఓడించారు. మొఘళ్ళు, రాజపుత్రుడు తమ వైభవమైన రాజప్రసాదాలను నిర్మించుకునే కంటే ముందు, వారి శక్తివంతమైన సామ్రాజ్యాలు ఏర్పడక ముందు భారతదేశపు అసలైన వీరులు గిరిజనులు. మధ్య భారతంలోని భయం తెలియని గోండ్ల నుండి అస్సాంలోని శక్తివంతమైన అహోంల వరకు ఈ గిరిజన తెగలు చరిత్రను ఊహించని విధంగా తీర్చిదిద్దాయి. కానీ వీరు ఎవరు? వీరి గురించి మనకు తక్కువ సమాచారం ఎందుకు ఉంది? భారత గిరిజన పాలకుల మరుగున పడిన వారసత్వాన్ని గుర్తు చేసుకుందాం. భారత గిరిజన నాగరికత ఎంత పురాతనమైంది అంటే, భారత నాగరికత హరప్పా నాగరికత కంటే ముందు ప్రారంభమైందని భావిస్తారు. రామాయణం, మహాభారతం వంటి పురాణాలలో వీరి గురించి ప్రస్తావన ఉంది. కానీ వీరి నిజమైన కథలు చరిత్ర పుటల్లో మరుగున పడ్డాయి. గోండ్లు, అహోంల వంటి గిరిజన తెగలు తమ భాషలు, సాంప్రదాయాలు, తమ వీరత్వాన్ని చాటుతూ శక్తివంతమైన రాజ్యాలను నెలకొల్పారు. కానీ కాలక్రమేణా కొందరు ప్రధాన సాంస్కృతిక ప్రవాహంలో విలీనం కాగా, మరికొందరు మొఘళ్ళు, మరాఠా దాడులకు గురయ్యారు. గిరిజనులు ఎవరు? ఆదివాసీ అనే పదం భారతదేశపు మౌలిక గిరిజన తెగలకు సూచిస్తుంది. వీరు వేల సంవత్సరాలుగా అడవులు, కొండ ప్రాంతాల్లో నివసిస్తున్నారు. వీరు ప్రత్యేక భాషలు, సాంప్రదాయాలు, జీవనశైలిని అభివృద్ధి చేసుకున్నారు. కొన్ని తెగలు ఒక సామాజిక సంబంధాల నుండి దూరంగా ఉండగా, మరికొన్ని శక్తివంతమైన రాజ్యాలను నిర్మించాయి. ముఖ్యంగా గిరిజన తెగలలో బీల్, సంతాల్, నాగా, కోళి, గోండ్లు ప్రముఖమైనవి. గోండ్లు గోండ్వానా పాలకులు. గోండ్లు భారతదేశంలో అతిపెద్ద గిరిజన తెగ. వీరు మధ్య భారతదేశంలోని గోండ్వానా ప్రాంతాన్ని పరిపాలించారు. గోండా అనే పదం కొండ నుంచి వచ్చిందని అర్థం.
వీరు ప్రస్తుతం మధ్యప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఒడిశా, ఛత్తీస్గఢ్లలో నివసిస్తున్నారు. వీరి ప్రధానంగా మూడు రాజధానులను నిర్మించారు: మాండ్లా, కేరళ, దేవగఢ్, చాందా. తమ భూభాగా భూభాగాలను రక్షించుకోవడానికి కోటలు, రాజప్రసాదాలు మరియు అడవుల రక్షణ వ్యవస్థను కూడా వీరు నిర్మించుకున్నారు. మొఘళ్లతో సంఘర్షణ. పదిహేను వందల అరవై నాలుగు సంవత్సరంలో గోండ్ల రాణి దుర్గావతి అక్బర్ సైన్యంతో పోరాడి ఓడిపోయారు. తర్వాత మరాఠీలు మిగిలిన గోండు రాజ్యాలను స్వాధీనం చేసుకున్నారు. గోండు సంస్కృతి. చిన్న గ్రామాలలో అధిపతి మరియు గ్రామసభ వ్యవస్థ ఉండేది. వ్యవసాయం, లోహ పరిశ్రమ మరియు బ్యాంబూ కళలు వీరి ముఖ్యమైన వృత్తులు. ప్రకృతి దేవతలను, ముఖ్యంగా పెర్సాపెన్, బరాదేవ్ను పూజించేవారు. వీరి పాటలు, నృత్యాలు, కుషాడి నృత్యము మరియు శరీరంపై టాటూలు వేసుకోవడం వీరి ప్రత్యేకత. అహోం అసోం తెగ రాజులు. అహోం చైనా తెగ షాన్ వంశస్థుల సంతతికి చెందినవారు. పన్నెండు వందల ఇరవై ఎనిమిదిలో యువరాజు చౌలంగ్ సుకాపా వీరిని అస్సాం వైపు తీసుకెళ్లి శక్తివంతమైన రాజ్యాన్ని స్థాపించారు. వివిధ గిరిజన తెగలను ఏకం చేశారు. హిందూ సాంప్రదాయాలను స్వీకరించారు. ఉర్గాం, రంగాపూర్ వంటి నగరాలను నిర్మించారు మరియు బురంజీ అనే చరిత్ర గ్రంథాన్ని వీరు రచించారు. అహోంసు మరియు మొఘళ్ళ మధ్యన యుద్ధాలు. మొఘళ్ళు అస్సోంను గెలుచుకునేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. పదహారు వందల అరవై రెండులో మొఘల్ సేనా నాయకుడు మీర్ జుమ్లా అసోంను తాత్కాలికంగా ఆక్రమించాడు. కానీ తీవ్రమైన వ్యాధుల వల్ల వెనక్కు వెళ్లాల్సి వచ్చింది. సరాయిఘాటు యుద్ధం పదహారు వందల డెబ్బై ఒకటి. అహోం సేనాని లచిత్ బొర్ఫుకన్ ఒక గొప్ప నౌకాదళ యుద్ధంలో మొఘళ్లను ఓడించి అసోం స్వతంత్రాన్ని కాపాడాడు. ఇదే ఇదే రాజ్యం బ్రిటిష్ వరకు వారి పరిపాలనను కొనసాగించింది. అహోం సమాజం ఆర్థిక వ్యవస్థ, పైకి వ్యవస్థ. ప్రతి ఆరోగ్యవంతమైన పురుషుడు రాజ్య సేవ చేయాల్సి ఉండేది. తడిగా సాగు చేసే వ్యవసాయ విధానాన్ని అభివృద్ధి చేసి అసోం ఆర్థిక వ్యవస్థను బలం చేకూర్చారు. హిందూ మతాన్ని స్వీకరించినప్పటికీ తమ భాష మరియు స్వ పాత సాంప్రదాయాలను కొనసాగించారు. ఇతర గిరిజన తెగలు జాట్, కొక్కర్, గక్కర్, పంజాబ్ యోధులు మరికొంతమంది రైతులుగా మారారు. మరికొందరు మొఘల్ పాలనలో చేరారు. బంజారాలు భారతదేశ వ్యాప్తంగా వస్తువులను రవాణా చేసే యాంత్రిక వాణిజ్య సమూహాలు. భీళ్లు ఖచ్చితమైన వేటగాళ్లుగా ప్రసిద్ధి. వీరు రాజ్పుత్ సైన్యంలో యోధులుగా పనిచేశారు. గద్దీలు హిమాచల్ ప్రదేశ్ యొక్క గిరిజన తెగ. వీరి చరిత్ర ఏడు వందల యాభై వరకు మనకు దొరుకుతుంది.
ముగింపు. భారతదేశ గిరిజనులు కేవలం అడవుల్లో నివసించేవారు మాత్రమే కాదు, వీరు శక్తివంతమైన సామ్రాజ్యాలను నిర్మించారు. విదేశీ ఆక్రమణ దారులతో యుద్ధం చేశారు మరియు గొప్ప సంస్కృతిని మిగిల్చారు. కానీ వీరి కథలు చరిత్ర గ్రంథాల్లో కనువై కనుమరుగైపోయాయి. వీరి గొప్పదనాన్ని మరియు మనం మరింతగా గుర్తించాలి. అవునా కాదా? కామెంట్ చేయండి. ఈ చరిత్ర ప్రయాణం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథలతో మళ్ళీ కలుద్దాం. Thank you.